నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves Patny centre, K P H B road number one Kukatpally లో కొత్త స్టోర్ని లాంచ్ చేశారండి. నేను ఎక్కడ చూపించినా, అంటే ఏ స్టోర్ నుంచి శారీస్ తీసుకుని చూపించినా కూడా మీకు అన్ని స్టోర్లలో అవైలబుల్ ఉంటాయి, ఆ కంగారే అవసరం లేదు. ఇంకా సఖీ వారిది ఏంటంటే వసుధ డిజైనర్ డిజైనర్ స్టూడియో మనకి విజయవాడలో వస్తుందండి. ఇంకొకటి వచ్చి మంగళగిరి. ఈ నాలుగు స్టోర్లలో కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు మనం చూసే వెరైటీస్ అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. గత వీడియోలో ఏంటంటే ఆల్ ఓవర్ వీవింగ్ తోటి ఉన్న బెనారస్ పట్టు, అలాగే రా మ్యాంగో పట్టు చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందంటే అసలు బెనారస్ పట్టు అయితే అంత తక్కువ ధరకి రావడం అనేది చాలామంది హ్యాపీ ఫీల్ అయ్యారు. ఈసారి కూడా చాలా బాగున్నాయండి. ఇక తినబోతు రుచి ఎందుకు అన్నట్టు వారు చూపించే శారీస్ ఎలా ఉన్నాయో చూడాలంటే మీరు వీడియోని స్కిప్ చేయొద్దు, చివరి వరకు మాత్రం చూసేయండి, లైక్ చేయండి. ఇక ఈ రోజు వెరైటీస్ అన్నీ కూడా ఈ నాలుగు స్టోర్లలోనూ అవైలబుల్ ఉంటాయి. మీరు ఆ నాలుగు స్టోర్లు ఎక్కడికి వెళ్ళినా కూడా తీసుకోవచ్చు, లేదు అనుకుంటే నచ్చినవి ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేయొచ్చు.
Hi, welcome to Nagasree Diaries అండి. ఈరోజు సఖి నుంచి వీడియో చూసే కలెక్షన్ అంతా కూడా మష్రూ సిల్క్లో ప్రజెంట్ లేటెస్ట్ పార్సీ వర్క్ అండి. పార్సీ వర్క్ చూసామంటే జనరల్గా మనకి కంప్యూటర్ బేస్ పార్సీ వర్క్ ఏంటంటే కొంచెం జిగ్జాగ్ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి ఎంబ్రాయిడరీ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. మీకు అందుకే ఫ్లవర్ కూడా చాలా క్లారిటీగా ఉంటుంది. మిడిల్ కూడా చూసామంటే వేవ్స్ కాన్సెప్ట్లో సిమిలర్గా రంకా డిజైన్ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. మిడిల్ మెటీరియల్ కూడా చూసామంటే మష్రూ సిల్క్లోనే ఫ్లేచర్లో వస్తుంది అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మెయిన్నెస్ ఈజీ, మెయిన్ ఐరన్ అక్కర్లేదు. ఎవరైతే ఆఫీస్ గోయింగ్ యూస్ కైనా, క్యాజువల్ వేర్ శారీస్ యూస్ చేసే వాళ్ళకైనా, లేదు సంథింగ్ అకేషన్ వేర్ అన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. బ్లౌజ్ చూసామంటే ఇలా ప్లెయిన్ వచ్చి వస్తుంది. శారీ అంతా కూడా ఇలా వేవ్స్ కాన్సెప్ట్ అనమాట. ఈ sari price three thousand six forty five with in India free షిప్పింగ్తో. తెలుసు కదండి సఖీ అంటే క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా ఇస్తామని చెప్పని. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయన్నమాట. శారీ స్పెషల్ ఏంటంటే మీడియం హైట్ ఉన్న వాళ్ళకైనా సెట్ అవుతుంది, హైట్గా ఉన్న వాళ్ళకైనా సెట్ అవుతుంది. సెట్లో కలర్స్ కూడా చూసామంటే దేనికదే హైలైట్ కలర్స్ అనమాట. ఒక్క చీరకి ఒక చీరకి సంబంధం ఉండదు. కలర్స్ చూసామంటే ఏ కలర్కి ఆ కలరే మంచి డిఫరెంట్ డిజైనర్ కలర్స్ వస్తాయి. చాలా ఎక్స్క్లూజివ్గా ఉన్నాయండి. మంచి మంచి షేడ్స్ అనమాట. అలా ఫోర్ కూడా ఫోర్ డిఫరెంట్ షేడ్స్ వచ్చినాయి. ఇలా కలర్స్ చూసామంటే మంచి peach pink and lavender, sea green, బ్లూయిష్లో four కూడా అసలు వర్క్ కూడా చూసామంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. మనం చెప్తే కానీ తెలియాలి మేడం ఇది త్రీ థౌసండ్ సిక్స్ ఫార్టీ ఫైవ్ని. యాక్చువల్గా మార్కెట్లో ఎయిట్ థౌసండ్ సెవెన్ థౌసండ్ ఉన్నాయి. Twenty percent thirty percent offer పెడుతుంటారు. తెలుసు కదా సఖి, ఆఫర్ ఉండదు కానీ ఆఫర్ ప్రైస్ ఉంటుంది. నెక్స్ట్ మీరు చూడబోయే ఇంకో వెరైటీ వచ్చేసరికి బోర్డర్లో ఫ్రెంచ్ నాట్ వర్క్ వస్తుంది, లేదా లవంగం వర్క్ అంటారు కదా. సేమ్ ప్రైస్ అండి త్రీ థౌసండ్ సిక్స్ ఫార్టీ ఫైవ్లోనే. శారీలో మిడిల్ కూడా చూసామంటే రంకాడ్ కాన్సెప్ట్లో వస్తుంది.
శారీ మిడిల్ అంతా కూడా రంకాడ్లో మనకి ఇలా డైమండ్ కటింగ్ వస్తుంది అనమాట. శారీకి స్పెషల్ ఏంటంటే బోర్డర్ అంతా కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఇలా పిన్ ఆర్ట్ వర్క్ ఇచ్చారనమాట. కలర్ కాంబినేషన్ కూడా చూసామంటే మంచి లైట్ క్రీమిష్ గోల్డ్కి మంచి వాటర్ షేడ్స్ అండి. షేడ్స్ అన్నీ కూడా చాలా న్యాచురల్గా ఉంటాయి. నెక్స్ట్ పీస్ చూసామంటే ఇదే సేమ్ డిజైన్ హ్యాండ్లూమ్లో లాస్ట్ టైం చూపించాను వీడియోలో, సిక్స్టీన్ థౌజండ్ సెవెంటీన్ థౌజండ్లో చూపించాం. సేమ్ ఇప్పుడు మంచి మష్రూమ్ సిల్క్లో హ్యాండ్ ఎంబ్రాయిడరీతో just three thousand six forty ఫైవ్లో ఇవ్వడం జరుగుతుంది. ఇందులో కూడా సిమిలర్గా టూ త్రీ డిజైన్స్ ఉన్నాయండి. డిజైన్స్ ఏమున్నాయో చూడబోద్దాం. నెక్స్ట్ చూసామంటే ఇలా వస్తుంది అనమాట. మనకి పళ్ళు షోల్డర్ వచ్చేసరికి మిడిల్ కూడా చూసామంటే ఇలా థ్రెడ్కి అవుట్లైన్ జెరీ వర్క్ వస్తుంది, పిటా వర్క్ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. బోర్డర్లో చూసామంటే కాంట్రాస్ట్ బోర్డర్ వచ్చి బోర్డర్ని ఫ్రెంచ్ నాట్తో హైలైట్ చేయడం జరిగింది. శారీ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ అనమాట. జనరల్గా ప్లెయిన్ వస్తుంటుంది, అలా కాకుండా సంథింగ్ డిఫరెంట్గా చెక్స్ ఇచ్చారనమాట. యూనిక్గా ఉంటుంది, హైలైట్గా ఉంటుంది. ఫెస్టివల్ సీజన్కి the best option అని చెప్పొచ్చు అండి. ఏదైతే కమింగ్ సంక్రాంతికి హైలైట్ శారీస్ అనమాట. నెక్స్ట్ చూసామంటే వీడియో శారీ పట్టుకున్నాక కూడా నేను ప్యూర్ టస్సర్ మీద అనుకున్నానండి, కానీ ఇది మష్రూలోనే సేమ్ ప్యూర్ టస్సర్లో ఏదైతే టెన్ థౌసండ్ లెవెన్ థౌసండ్లో వచ్చిన డిజైన్ని కాపీ ఇవ్వడం జరిగిందండి. బోర్డర్లో కూడా చూసామంటే మనకి ఇలా హైలైట్ చేస్తూ పికాకును కూడా చూసామంటే పురివిప్పిన నెమలి అని చెప్పొచ్చు అనమాట. నెమలి కూడా చూసామంటే చాలా డిఫరెంట్గా ఉంది. ఆ లీవ్స్ కూడా, ఆ వర్క్ కానీ అవుట్లైన్ డిజైన్ కానీ చాలా బోర్డర్ పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. మిడిల్ అంతా చూస్తే స్కర్ట్ బార్డర్ కాన్సెప్ట్ అనమాట. మంచి మెహందీ గ్రీన్కి బోర్డర్ వచ్చేసరికి లైట్ కాంబినేషన్లో వస్తుంది. టూ టోన్ అండి ఇది. శారీ చూసిన దానికంటే కూడా కడితే చాలా బాగుంటుంది. ఇందులో కూడా డిఫరెంట్ కలర్ చాయిస్ ఉన్నాయండి. నెక్స్ట్ చూసామంటే ఇలా సిమిలర్గా బ్రిక్ అండ్ లైట్ ఐవరీ షేడ్లోనే రేర్ మ్యాచింగ్స్ అనమాట. చాలా నేచురల్గా ఉంటాయి. ఇది డిజిటల్ ప్రింట్ అండి. లాంగ్ లుక్ చూసి ఏంటంటే బ్రష్ పెయింట్తో వచ్చినట్టుగా ఉందన్నమాట. ఫ్లవర్స్ కానీ ఆ ట్రీ కానీ ఆ క్రీపర్ డిజైన్ కానీ చూసామంటే, కానీ డిజిటల్ ప్రింట్ ఇది, బ్రష్ పెయింట్ కాదండి. బెస్ట్ ప్రైస్ అండి త్రీ థౌజండ్ సిక్స్ ఫార్టీ ఫైవ్లో. మీరు చూసిన ఇప్పుడు చూసిన త్రీ డిజైన్స్ కూడా త్రీ థౌజండ్ సిక్స్ ఫార్టీ ఫైవ్లోనే ఇలా స్కర్ట్ బార్డర్ కాన్సెప్ట్ వస్తుంది. పళ్ళు అంతా కూడా ఇలా డిజైనర్ పళ్ళు కాన్సెప్ట్లో, మిడిల్ అంతా ఇలా border skirt border concept. Next chikoo and light pastel shades.
త్రీ థౌజండ్ సిక్స్ ఫార్టీ ఫైవ్లో కలెక్షన్స్ అనమాట. నెక్స్ట్ చూడబోయే వెరైటీ వచ్చేసరికి ఇలా గోల్డ్లో లైట్ వెయిట్ టిష్యూ కాన్సెప్ట్ వచ్చిందనమాట. బెస్ట్ ప్రైస్ అంటే బెస్ట్ ప్రైస్. జూట్ సిల్క్ మీద మనకి డాలర్ బుట్టా కాన్సెప్ట్ ఇస్తూ, డాలర్ బుట్టాను కూడా చూసామంటే మనకి big and small and small కాన్సెప్ట్తో జీరో నుంచి హండ్రెడ్ వరకు డాలర్ బుట్ట వస్తుంది అనమాట. జరీ కూడా చూసామంటే బ్యాక్ సైడ్ కూడా మీకు పట్టడం కానీ అలా ఏం లేదండి, అంతా కూడా కట్ వర్క్ కాన్సెప్ట్లో వచ్చిందనమాట. చాలా నీట్గా ఉంటుంది. శారీ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసరికి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. తెలుసు కదా సఖీలో బ్లౌజెస్ మల్టీపర్పస్ యూజ్ అవుతాయి అని చెప్పని ఇలా వస్తుంది అనమాట బ్లౌజ్. బెస్ట్ ప్రైస్ అంటే బెస్ట్ ప్రైస్ అండి. టూ థౌజండ్ నైన్ ఫార్టీ ఫైవ్కి విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో ఇవ్వడం జరిగింది. అంతా కూడా అప్డేట్ కలెక్షన్లో మంచి ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అని చెప్పొచ్చు అనమాట. Best price best collections two thousand nine forty ఫైవ్కి with in India free shipping. Next చూసామంటే క్రీపర్ కాన్సెప్ట్లో వస్తుంది. డిజైన్ మారుతుంది కానీ ప్రైస్ అయితే సేమ్ అండి. పళ్ళు కూడా చూసామంటే ఇలా రిచ్ పళ్ళు కాన్సెప్ట్ వస్తుంది. మిడిల్ అంతా కూడా సింపుల్ క్రీపర్. బోర్డర్ చూసామంటే బనారసి జకాట్ బోర్డర్ వస్తుంది. సో మంచి గోల్డెన్ షేడ్ అండి. ఫెస్టివల్కి the best option చెప్పొచ్చు. ఎలాగూ త్రీ డేస్లో కలర్స్ పడుతూ ఉంటాం కాబట్టి ఒకటి ఇలా లైట్ కలర్స్ కూడా వెళ్ళొచ్చు అనమాట. శారీ స్పెషల్ ఏంటంటే ఈవినింగ్ కట్టినా మార్నింగ్ కట్టినా చాలా హైలైట్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ చూడబోయే వెరైటీ మీకు మనకి ఇటాలియన్ క్రేప్లోనే the best option అని చెప్పొచ్చు అనమాట. రఫ్ అండ్ టఫ్, మీరు ఎలా వాడినా కూడా శారీ ఏం కాదండి. అసలు ట్రావెల్ లవర్స్ అయితే ఒకటికి నాలుగు అడిగి తీసుకుని వెళ్తారు అనమాట. మీరు ప్రింట్ కూడా చూసారంటే ఇటాలియన్ క్రేప్లో కూడా మనది హండ్రెడ్ గ్రామ్ క్వాలిటీ అండి ఇది. పళ్ళు వచ్చేసరికి ఇలా లైన్స్ పళ్ళు వస్తుంది అనమాట. శారీ స్పెషల్ ఏంటంటే బోర్డర్ అంతా బాడీ అంతా కూడా ఇలా డిజిటల్ ప్రింట్స్లో స్మాల్ ప్రింట్ కాన్సెప్ట్ వస్తుంది అనమాట. మంచి గ్రేప్ షేడ్కి మీరు బోర్డర్లో వాడిన జరీ కూడా చూసామంటే మంచి ప్రీమియం జరీలో మీకు ఫోల్డ్ అవ్వడం కానీ జరీ పైకి రావడం కానీ అలా ఏముండదండి. చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. మెటీరియల్ ఏంటంటే కట్టుకుంటే కంఫర్ట్గా ఉంటుంది అనమాట. జనరల్గా జరీ వస్తూ ఉంటే స్టిఫ్గా అలా ఉంటుంది కదా, అలా కాకుండా ఇటాలియన్ క్రేప్లో కూడా హండ్రెడ్ గ్రామ్స్ క్వాలిటీ అవ్వడం వల్ల ఇలా రావడం జరిగింది. ఈ సారీ స్పెషల్ ఏంటంటే ప్రింట్స్తో పాటు మెయిన్ బ్లౌజెస్ అనమాట. జనరల్గా శారీలో బ్లౌజ్ మనం కనుక విడిగా తీసుకుంటే six to seven hundred rupees per metre charge చేస్తున్నానండి. కానీ మనం మంచి క్వాలిటీ ఇస్తూ ప్రింట్స్ అప్డేట్ ఇస్తూ బార్డర్లో వాడిన జరీ కూడా ప్రీమియం క్వాలిటీ ఇస్తూ బ్లౌజ్ కూడా చూసామంటే నిక్కచ్చిగా వన్ మీటర్ ఉంటుందండి. అందులో శారీ పన్నా ఇది మనకి ఎయిటీ సెంటీమీటర్ అంటే ఈక్వల్ టు వన్ మీటర్ అనమాట. మీరు రూబీ కనుక హండ్రెడ్ వన్ ట్వంటీ మీటర్స్ తీసుకున్న వాళ్ళకి కూడా ఎగ్జాక్ట్గా ఫిట్ అవుతుందండి.
ఇలా ఇందులో కూడా డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ ఫార్టీ ఫైవ్లో ఇవ్వడం జరుగుతుందండి సఖీ నుంచి. హండ్రెడ్ గ్రామ్ ఇటాలియన్ క్రేప్ అనమాట. జనరల్గా మార్కెట్లో ఇవి ఏంటంటే సెమీ డోలాలో, సాటిన్ సిల్క్లో డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో దొరుకుతున్నాయి. Two thousand three hundred, two thousand four hundred, three thousand five hundred offer ఇస్తే ఒక ప్రైజ్. సఖీలో తెలుసు కదండి, సింగిల్ ప్రైజే ఉంటుంది, బట్ బెస్ట్ ప్రైస్ ఉంటుంది. ప్రైస్ కంటే ముందు క్వాలిటీ చెక్ చేసుకోండి. మీరు మార్కెట్లో శారీ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు బోర్డర్లో ఉన్న జరీ పైకి వస్తుందా అంటే మీన్స్ జరీ థ్రెడ్ లేకడం కానీ, ఈ బోర్డర్లో జరీ కనుక పైకి లేచింది అనుకోండి చాలా అన్కంఫర్ట్ ఫీల్ అవుతారు. శారీ ఎప్పుడు రిమూవ్ చేద్దామని ఫీల్ అవుతుంది అనమాట. అలా ఉండదు. క్వాలిటీ ఏంటంటే హ్యాండ్లూమ్ ఇటాలియన్ క్రేప్ వచ్చింది కదా, అందువల్ల మీకు చాలా డిఫరెంట్గా ఉంటుంది. కలర్ కూడా చూసామంటే లైట్ బేజ్ షేడ్కి టోన్ కూడా చూసామంటే మనకి జంగిల్ కాన్సెప్ట్లో ఇచ్చారనమాట. అలా నీట్గా ఫ్లోరల్స్ కూడా చూడండి, చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి. ప్రింటెడ్స్లో ఎన్నో మరెన్నో కలెక్షన్స్ ఉన్నాయండి. ఇలా మనకి ఆర్జెంటికల్లో కావాలన్నా, ఇలా వర్టికల్స్లో కావాలన్నా ఉన్నాయి, క్రాస్ క్రీపర్స్లో అయినా ఉన్నాయి, ఫ్లవర్స్లో కూడా నెంబర్ ఆఫ్ చాయిస్ ఉన్నాయి. ఇలా చూసామంటే మనకి ఇలా క్రాస్ లైన్స్లో కూడా యూనిక్ కలెక్షన్స్ సఖీలో మాత్రమే దొరికే ప్రింట్స్ అని చెప్పొచ్చు. ఈ శారీ స్పెషల్ ఏంటంటే పళ్ళు వస్తుంది, పళ్ళు అంతా కూడా యూనిక్ పళ్ళు వస్తుంది అనమాట. మిడిల్ అంతా కూడా ఇలా క్రాస్ క్రీపర్ కాన్సెప్ట్లో వస్తుంది, లహరియా బేస్లో వస్తుంది అనమాట. చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇందులో కూడా design different colours, different designs ఉన్నాయి. ఏ శారీకి ఆ శారీ హైలైట్ అనమాట. చాలా నీట్గా ఉంటాయి. ఇలా లైట్ సపోటా షేడ్లో ఇలా నీట్గా ఉంటాయి. నెక్స్ట్ చూసామంటే ఇలా గోల్డ్ షేడ్లో కూడా చూడండి, మనకి గిరిజన్ ప్రింట్ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. ఏదైతే మనకి మ్యాన్స్ ట్రైబల్ కాన్సెప్ట్లో వస్తుంది. నెక్స్ట్ చూసామంటే మస్టర్డ్ ఎల్లోకి స్కర్ట్ బార్డర్ అండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది శారీ చూడండి. మంచి ఎల్లో, ఎల్లోకి ఇలా ఫ్లవర్స్ కూడా చూసామంటే ఇది గోల్డ్ పెయింట్ కాదండి, ఇది డిజిటల్ ప్రింట్. అంటే చూడంగానే వీడియో చూడంగానే ఎలా ఉందంటే హ్యాండ్తో బ్రష్ పెయింట్ అనుకుంటారేమో, అలా కాదండి, డిజిటల్ ప్రింట్లోనే ప్రింట్ ఇవ్వడం జరిగింది. శారీకి స్పెషల్ ఏంటంటే బార్డర్ మంచి మస్టర్డ్ ఎల్లోకి మంచి స్నఫ్ కలర్ బార్డర్ ఇస్తూ గ్రేప్ కలర్లో డిజైన్ హైలైట్ చేయడం జరిగింది. క్రేపర్ డిజైన్ మీరు సింగిల్ లేయర్ వేసినా స్టెప్ పెట్టినా కూడా చాలా బాగుంటుంది. ప్రింట్స్లోనే ఎన్నో మరెన్నో మీరు మన వీడియోలో ఏంటంటే కొన్ని మాత్రమే చూపించగలుగుతాం. స్టోర్కి వచ్చారనుకోండి ఇలాంటి కలెక్షన్స్ ఎన్నో చూడగలుగుతారు. నెక్స్ట్ చూసాము అంటే ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఎయిట్ ఫార్టీ ఫైవ్లోనే విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో ఇటాలియన్ క్రేప్లో హండ్రెడ్ గ్రామ్ క్వాలిటీ అండి ఇది. ఒకటికి రెండు సార్లు మార్కెట్లో వస్తున్న ముందు అది డోలా సిల్కా ఇటాలియన్ క్రేపా అడగండి. ఇటాలియన్ క్రేప్ అయితే ఏమవుతుందంటే మీకు మెయింటెనెన్స్ ఎక్కువ రావట్లేదండి.
ప్రింట్స్లోనే మనకి ఇలా ఫ్లోరల్ ప్రింట్స్, బిగ్ ఫ్లోరల్స్, ఫ్లోరల్స్లో కూడా ప్రజెంట్ ఫ్యాషన్ కదండి. ఇలా టూ త్రీ టైమ్స్ ఇలా శారీగా కట్టుకున్న తర్వాత లాంగ్ ఫ్రాక్ కూడా సెట్ అవుతుంది అనమాట. ఇలా ప్రింట్స్ చూసుకుంటూ వెళ్తే మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. కలర్స్ కూడా దేనికదే హైలైట్ అనమాట. ఇది చూసామంటే రియల్ పాన్ పటోలా, మన దగ్గర పట్టన్ పటోలా కూడా రెడీగా ఉన్నాయి స్టోర్లో. అండ్ కంచి ఫెస్టివ్ సీజన్ నడుస్తుంది, బ్రైడల్ శారీస్ అనమాట. కంచి పట్టులో ఎన్ని రకాలైతే ఉన్నాయో మార్కెట్లో అంతకు మించిన రకాలు స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయండి. స్టోర్కి ఒకసారి రండి, మన దగ్గర ఉన్న కలెక్షన్స్ ఒకసారి చెక్ చేసుకోండి. మన ప్రైస్ ప్రైస్ నచ్చితే కలెక్షన్ నచ్చితే తీసుకోండి. కంచి పట్టు చీరలు ఒకటి రెండు కాదండి, ఐదు వేల చీరలు స్టోర్లో రెడీగా ఉన్నాయి. మీకు స్టార్టింగ్ ఫోర్ థౌజండ్ దగ్గర నుంచి అప్ టు టూ ల్యాక్స్ వరకు exclusive collections, number of designs ఉన్నాయన్నమాట. కంచిపట్టు ఉన్నాయి మనకి, డబుల్ వర్క్ ఆర్నీలో ఉన్నాయి, వెంకటగిరి పట్టులో కూడా ఇప్పుడు అప్డేట్ కలెక్షన్స్ వచ్చినాయండి. మీకు కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే మీకు ఏ విధమైన కలెక్షన్స్ కావాలన్నా కూడా స్టోర్ నుంచి వీడియో కాల్ అండ్ వాట్సాప్ ద్వారా సర్వీస్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రింట్స్లోనే ఇన్ని కలెక్షన్స్ అండి. ఓన్లీ సఖీ Kukatpally బ్రాంచ్లోనే ఇన్ని ఉన్నాయి. ఇంకా ప్యాట్నీ ఏంటి, మంగళగిరి ఏంటి, వస్దా ఏంటి, ఇది కాకుండా మన గోడౌన్లో ఎన్ని చీరలు ఉంటాయో ఎక్స్పెక్ట్ చేయండి. తెలుసు కదా, సఖీ ఎప్పుడు కూడా వాల్యూమ్లో బిజినెస్ చేస్తాము, అందుకే హోల్సేల్ ప్రైస్లో మనం ఇవ్వడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా ఇంత exclusive collections just two thousand eight forty ఫైవ్కే ఇవ్వడం జరుగుతుందండి. బ్లూలో కూడా చేంజెస్ ఉన్నాయండి. ఇది రాయల్ బ్లూ వస్తుంది, అది మిడ్ నైట్ బ్లూ వస్తుంది అనమాట. మీకు వీడియోలో చూడడానికి సేమ్లా అనిపిస్తుంది కానీ నేరుగా స్టోర్కి వస్తే కలర్ వేరియేషన్ ఉంటుంది. బ్లూ కూడా చూసామంటే డార్కర్ టోన్ ఇది. నెక్స్ట్ చూసామంటే మనకి వ్రింకుల్ షిఫాన్లోనే కాపర్ వీవింగ్ బార్డర్ అనమాట. వ్రింకుల్ షిఫాన్లో అసలు శారీ స్పెషల్ ఏంటంటే జార్జెట్ అండ్ షిఫాన్ లవర్స్కి the best option అని చెప్పొచ్చు అండి. అసలు పిచ్వాయిలో కూడా చాలా అప్డేట్ ఇస్తాం అనమాట. పిచ్వాయి ప్రింట్స్ చూసామంటే జనరల్గా గోమాత వస్తుంది కదా, గోమాత వస్తుంటే కింద దగ్గర కాళ్ళ దగ్గర గోమాత వస్తుంది, సురేష్ కట్టలేకపోతున్నాం అంటున్నారు. అందుకని మంచి స్వాన్ ఇస్తూ కొంగలు కూడా చూసామంటే బారుకాళ్ళు కొంగలు అని చెప్పొచ్చు. పిచ్వాయిలోనే చక్కగా నీట్గా మంచి యాష్కి కాంబినేషన్ కూడా చూసామంటే green and blue with snuff colour మ్యాచింగ్లో. పళ్ళు కూడా చూసామంటే మంచి లైన్స్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ కూడా చూడండి, మీకు ప్యూర్ షిఫాన్ బ్లౌజ్ అండి. ప్యూర్ షిఫాన్లో గోల్డ్ ఎంబోజ్ వచ్చింది. ఓన్లీ బ్లౌజ్ కాస్ట్ ఉందండి eight hundred to nine hundred rupees. అది big store wholesale store matching స్టోర్లోనే. అదే నార్మల్గా రిటైల్లో ఒకటి రెండు పీసులు అమ్మే వాళ్ళ దగ్గర అయితే థౌసండ్ టూ హండ్రెడ్ రూపీస్ ఉంది. మంచి pure chiffon material weaving georgette అనమాట. చాలా హైలైట్ ఉంటుంది.
ఇవన్నీ కూడా మనకి త్రీ థౌజండ్ ఫోర్ ఫార్టీ ఫైవ్లో షిఫాన్లోనే స్మాల్ పప్పి చెక్స్ వస్తూ ప్రింట్స్ చూసామంటే హైలైట్ ప్రింట్స్ అనమాట. మంచి బాటిల్ గ్రీన్కి బ్లాక్ టోన్ తీసుకుంటూ ప్రింట్ డెవలప్ చేయడం జరిగిందండి. ప్రింట్ కూడా చూసామంటే ఎవరైతే Italian crepe pure silk prints కట్టే ప్రింట్స్ ఉంటారో వాళ్ళకి ఎక్స్క్లూజివ్ అని చెప్పొచ్చు అనమాట. ప్రింట్లు కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి ప్రింట్లు. బార్డర్లో చూసామంటే స్కర్ట్ బార్డర్ కాన్సెప్ట్. నెక్స్ట్ చూసామంటే బేజ్ కాన్సెప్ట్లోనే బేజ్లో కూడా చాలా డిఫరెంట్గా ఉండడం జరిగింది. ఇవన్నీ కూడా త్రీ థౌజండ్ ఫోర్ ఫార్టీ ఫైవ్లో. నెక్స్ట్ చూసామంటే త్రీ థౌజండ్ సెవెన్ ఫార్టీ ఫైవ్లో బోర్డరు మనకి బనారసి కడువా జార్జెట్ అండ్ బనారస్ కడ్డీ జార్జెట్లో ఏదైతే వీవింగ్ బార్డర్ వస్తుందో ఆ బార్డర్ని హైలైట్ చేసుకుంటూ మనకి డౌన్ పార్ట్ వచ్చేసరికి టెన్ ఇంచ్ బార్డర్ వస్తుందండి. షోల్డర్కి వచ్చేసరికి జస్ట్ త్రీ ఇంచెస్ బార్డర్లో వస్తుందన్నమాట. ప్రింట్స్ కూడా చూసామంటే ఏనుగు అమ్మారి డిజైన్తో హైలైట్ చేయడం జరిగిందండి. ఇలాంటి ప్రింట్స్ కూడా స్టోర్లో చాలా ఉన్నాయి. వీడియోలో ఏంటంటే ఒకటి రెండు మాత్రమే చూపించగలుగుతున్నాం. ఇలా షిఫాన్లో చూసామంటే మంచి మంచి కలెక్షన్స్, వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఇలాంటి కలెక్షన్స్ నెంబర్ ఆఫ్ ఎన్నో ఉన్నాయండి. నెక్స్ట్ చూసాము అంటే ఇటాలియన్ క్రేప్లోనే ఇవన్నీ కూడా కలెక్షన్స్ అనమాట. నెక్స్ట్ ఫస్ట్ చూసిన మష్రూ సిల్క్లోనే మంచి ప్రింటెడ్ కాన్సెప్ట్ అండి. యాక్చువల్గా ఫస్ట్ ఏంటంటే వేవ్స్ కాన్సెప్ట్ చూసాం కదా, ఇప్పుడు మష్రూ సిల్క్లోనే త్రీ థౌజండ్ టూ ఫార్టీ ఫైవ్లో సారీ అంతా కూడా ప్రింటెడ్ ఇస్తూ బోర్డర్ వచ్చేసరికి పార్సీ వర్క్ కాన్సెప్ట్ అనమాట. పళ్ళు కూడా చూసామంటే ఏదైతే ప్రజెంట్ థ్రెడ్ వర్క్ ఫ్యాషన్గా ఉన్నటువంటి వర్క్ని హైలైట్ చేస్తూ మిడిల్ అంతా చూసామంటే డిజిటల్ ప్రింట్ అండి. డిజిటల్లో కూడా ఇది త్రీ డీ కాన్సెప్ట్ అనమాట. మీకు అందుకే ప్రింట్ కూడా చూసామంటే చాలా నీట్గా మంచి హైలైట్ అవుతుంది అనమాట. కాంబినేషన్ కూడా చూసామంటే మంచి గోల్డ్ షేడ్కి మల్టీ కలర్ ఇవ్వడం జరిగింది. ఫ్లవర్స్ కూడా చూడండి చాలా నీట్గా ఉంది. శారీలో ఉన్నటువంటి బోర్డర్ కూడా మంచి థ్రెడ్ వర్క్ అండి. సో పార్సీ వర్క్ అంటే పార్సీ వర్క్ లానే ఉంది. శారీ కలర్స్ కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలరే హైలైట్ అండి. వీడియో చూస్తే ఎవరైనా బుక్ చేసుకున్న వాళ్ళకి ఏదైనా డౌట్ ఉన్నా ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు అండి. ఆన్లైన్లో బుక్ చేసుకున్నారు ఎక్స్చేంజ్ ఉంటుంది, అలా ఉండదు మా దగ్గర. ఆన్లైన్ ఆన్లైన్ అయినా సరే ఏం లేదు, షిప్పింగ్ ఛార్జెస్ మీరు పెట్టుకుంటే ఎక్స్చేంజ్ కూడా రెడీ. సఖీలో ఆఫర్ ఉంది కానీ ఆఫర్ ప్రైస్కి ఎప్పుడు ఉంటాయండి. మంచి మష్రూ సిల్క్లో ఫ్లోరల్ ప్రింట్ ఇస్తూ బోర్డర్ అంతా కూడా ఇలా పార్సీ వర్క్ కాన్సెప్ట్ అనమాట. ఇది చూసామంటే చాలా బాగుందండి, సూపర్గా ఉంది. ఏదైతే ప్రజెంట్ పిన్నాట్ వర్క్ are కసూతి వర్క్ అంటున్నారు కదా, ఇది కసూతి వర్క్ కాదండి, డిజిటల్ ప్రింట్ అనమాట. కసూతి వర్క్ కాన్సెప్ట్లో ఉన్నటువంటి ప్రింట్స్ అనమాట. ఫ్లోరల్ ప్రింట్ కూడా చూసామంటే బంచ్ బుట్ట కాన్సెప్ట్ వస్తుందన్నమాట. రోజ్ బుట్ట బంచ్ బుట్ట వచ్చింది.
ఇవన్నీ కూడా బెస్ట్ ప్రైస్లో ఉంది. Just three thousand two ninety ఫైవ్లో with in India free shipping ఇవ్వడం జరుగుతుంది. తెలుసు కదా, ఇలాంటి కలెక్షన్స్ కావాలి అనుకుంటే Sakhi the house of Kanchi Weaves, Patny centre, Sakhi the house of Kanchi Weaves, K P H B road number one అండి. మీరు గూగుల్ మ్యాప్ తప్పు చూపిస్తుందని వెళ్తున్నాను అనుకుంటా, లెఫ్ట్ సైడ్లోనే ఉంటుందండి. జస్ట్ గాంధీ స్టాచ్యూకి పక్కనే రోడ్డు మీదకే కనిపిస్తూ ఉంటుంది. మీకు ఇలా క్రాస్ క్రీపర్లో కూడా సింగిల్ పీస్ వచ్చిందండి. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది. జూట్ సిల్క్లో బెస్ట్ ప్రైస్లో వచ్చింది. Just two thousand seven ninety ఫైవ్లో రావడం జరిగింది. ఇలా మంచి వైన్ షేడ్ అండి. వైన్లో కూడా చూసామంటే చాలా రేర్గా ఉంటుంది. ఇలా పింక్ లైన్స్ వచ్చింది అనమాట వైట్తో, చాలా డిఫరెంట్గా ఉంది. నెక్స్ట్ చూడబోయే శారీస్ కట్ వర్క్లో టూ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్లో ఇలా ప్రింటెడ్లో అనమాట. వీడియోను కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద మీకు ఏ విధమైన కలెక్షన్స్ కావాలన్నా సఖి నుంచి కామెంట్ చేస్తే నెక్స్ట్ ఆ వెరైటీ చూపిద్దామండి. నెక్స్ట్ చూసామంటే ఇలా ఇలాంటి కలెక్షన్స్ మీకు రెగ్యులర్గా కావాలనుకుంటే Sakhi the house of Kanchi Weaves నుంచి యూట్యూబ్ ఛానల్ నుంచి కూడా ఎవ్రీడే టూ వీడియోస్ అప్లోడ్ అవుతుంటాయండి. మీరు సఖీ ఛానల్ చూస్తూ కూడా బుక్ చేసుకోవచ్చు. అండ్ సేమ్ టైం ఎప్పుడు మరి ఎప్పుడు ఇలాంటి కొత్త డిజైన్స్ కావాలనుకుంటే nagasree diaries నుంచి కూడా రెగ్యులర్గా మనం అప్డేట్ చేస్తూనే ఉంటామండి. ఇలా పళ్ళు కూడా చూసామంటే మంచి బేజ్ కాంబినేషన్లో చిక్కు టస్సర్ బేస్ కలర్ అనమాట. ఇదంతా కూడా కలర్ టోన్స్ కూడా చూసామంటే చాలా న్యాచురల్ కలర్స్, ఫ్యాన్సీ కలర్స్లో ఏదైతే ప్రెసెంట్ లేటెస్ట్ ఉండి కట్ వర్క్ ఇస్తూ మిడిల్ అంతా కూడా చూసామంటే ఇలా డిజైన్స్ కూడా చూసామంటే సంథింగ్ డిఫరెంట్గా బాక్సెస్ కాన్సెప్ట్ని హైలైట్ చేస్తూ టూ థౌజండ్ సిక్స్ ఫార్టీ ఫైవ్లో ఇవ్వడం జరిగిందండి. నెక్స్ట్ చూసామంటే యాక్చువల్గా ఇదే హ్యాండ్లూమ్ దేశీ టస్సర్లో కూడా మన దగ్గర ఉందండి. స్టార్టింగ్ ప్రైజే మనకి సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి ఉంది. బట్ ఇది సెమీలో వస్తుంది, సెమీ జూట్ సిల్క్ పవర్ లూమ్లో వస్తుంది. టూ థౌజండ్ సెవెన్ ఫార్టీ ఫైవ్లో ఉందండి. సేమ్ ఇదే హ్యాండ్లూమ్ టస్సర్లో కూడా స్టోర్లో ప్రింటర్స్ దగ్గర దగ్గర ఫోర్ హండ్రెడ్ శారీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇలా కట్ వర్క్ కాన్సెప్ట్లో స్టోర్లో చాలా ఉన్నాయండి. వీడియోలో ఏంటంటే ఒకటి రెండు మాత్రమే చూపించగలుగుతున్నాము. సాటిన్ సిల్క్లో కూడా స్కాలప్ బార్డర్ ఉన్నటువంటి కట్ వర్క్ అనమాట. కడ్దానా కూడా చూసామంటే మనకి ఇది అన్కట్స్ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. ఎయిట్ కట్స్ ఉంటుంది. స్టోన్స్లో కూడా premium quality stones. Satin సిల్క్లో digital print with scallop border, బార్డర్లో వాడినటువంటి కడ్దానా కూడా చూసామంటే జీరో కడ్దానా వస్తుంది. నెక్స్ట్ చూసేవరకు సేమ్ సేమ్ ప్యాటర్న్లో డిఫరెంట్ కలర్స్ ఇలా.
ఆఫ్ వైట్ చూడండి, అసలు హైలైట్ ఉంది sari. Four thousand one forty ఫైవ్లో the best sari అని చెప్పొచ్చు అండి. చాలా చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. అకేషన్ ఏదైనా సఖీ శారీ ఉంటే మీరు ఆలోచించక్కర్లా, ఈవినింగ్ అయినా మార్నింగ్ అయినా చాలా డిఫరెంట్గా ఉంది కాంబినేషను. ఫెయిర్గా ఉన్న మీడియం కలర్ అయినా ఎవరికైనా బాగుంటుందండి. నెక్స్ట్ చూసామంటే త్రీ థౌజండ్ ఫోర్ ఫార్టీ ఫైవ్లోనే డస్టీ కలర్ చార్ట్లో ఇవ్వడం జరిగింది. డిజిటల్లోనే మనకి సాటిన్లోనే డిఫరెంట్గా రావడం జరుగుతుంది. ఇది ఇలా బార్డర్లో చూసామంటే స్టోన్ బుట్ట అండి, జస్ట్ స్టిక్కింగ్ స్టోన్స్ ఇవి. సేమ్ ప్యాటర్న్లో one more colour three thousand four forty ఫైవ్లో with in India free shipping. Next చూసామంటే ఇప్పుడంతా కూడా క్రష్ బాగా నడుస్తుంది కదండి, హ్యాండ్లూమ్ క్రష్లో వర్కింగ్ కూడా చూసామంటే సింపుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. The best ప్రైస్లో రావడం జరుగుతుంది సిక్స్ థౌజండ్ సెవెన్ ఫార్టీ ఫైవ్లో. యాక్చువల్లీ ఇదే ప్యాటర్న్ ఫస్ట్లో వచ్చినప్పుడు ట్వెల్వ్ టు ట్వంటీ ఫైవ్ వరకు కూడా వచ్చినాయండి. క్రషింగ్ జార్జెట్లో హ్యాండ్లూమ్ క్రష్ అనమాట. బార్డర్ కూడా చూసామంటే క్రోషియా లేస్ ఇస్తూ స్కర్ట్ బార్డర్ కాన్సెప్ట్లో మిడిల్ అంతా కూడా థ్రెడ్ వర్క్ని చికెన్ కర్రీ బేస్లో పార్సీ వర్క్ ఇవ్వడం హైలైట్ చేయడం జరిగింది. కలర్ మీనాతో బార్డర్ కూడా చూసామంటే మల్టీ కలర్స్ తీసుకుంటూ బార్డర్ని హైలైట్ చేయడం జరిగింది. కలర్స్ కూడా చూసామంటే ఫ్యాన్సీ కలర్స్, దేనికదే హైలైట్ కలర్స్. నెక్స్ట్ పిస్తా గ్రీన్లో త్రీ కలర్స్ అవైలబుల్ ఉందండి. యూఎస్ కస్టమర్లకి సపరేట్గా స్లాట్ బుకింగ్ ఉంటుందండి. మీ మీ టైమింగ్స్ ప్రకారం మనం షెడ్యూల్ కూడా చేయడం జరుగుతుంది. ఇలానే కాదండి, రెడీమేడ్ బ్లౌజెస్ కూడా స్టోర్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి. ప్రజెంట్ స్టోర్లో కంచి బ్రైడల్ ఫెస్టివ్ సీజన్ నడుస్తుందండి. బ్రైడల్ కలెక్షన్లో ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అంతా కూడా స్టోర్లో రెడీగా ఉన్నాయి. కిందకి ఆలస్యం, వీడియోలో ఏ సారీ నచ్చినా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కలెక్షన్స్ ఎన్నో చూడగలుగుతారు. Thank you.
చాలా బాగున్నాయండి. నాకైతే అన్ని శారీస్ చాలా బాగా నచ్చాయి. ఇక ఆలస్యం చేయకుండా మీకు నచ్చింది ఏదైనా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ధర కూడా రీజనబుల్గా ఉంటుందండి. అంటే మనకి టెన్ పర్సెంట్లు ట్వంటీ పర్సెంట్లు అట్లా ఇవ్వరు. చాలా వరకు కూడా ధర రీజనబుల్గా ఉంటుంది. అంటే ఒక టెన్ పర్సెంట్ మనం బయట అయితే తగ్గి ఎంత వస్తుందో ఆ ఆ రేటుకే ఆల్మోస్ట్ సఖీ వారు ఇవ్వడం జరుగుతుందండి. Sakhi the house of Kanchi weaves Patny centre, K P H B road number వన్లో కొత్త స్టోర్, అలాగే విజయవాడ వసుధ, మంగళగిరిలో సఖి, ఈ నాలుగు స్టోర్లలో కూడా చాలా మంచి డిజైన్స్, అంటే ఎక్కడెక్కడ ఎవరికి అందుబాటులో ఉంటే మీరు ఆ స్టోర్లకి వెళ్ళొచ్చు. నేను అన్ని స్టోర్లకి సంబంధించిన అడ్రస్లు ఇవన్నీ కూడా డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తాను. మరి ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోండి. Thank you so much.